Hello viewers, this is Kannaya Royal. మీరు చూస్తున్నారు shresta royal YouTube channel యొక్క వీడియో. నేను వచ్చేసి Salicylic acid గురించి అయితే చెప్పబోతున్నాను. ఇది దేనివల్ల దేనికి ఎక్కువ యూజ్ అవుతుంది అనేది నేనైతే మీకు క్లియర్గా చెప్తాను, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి ఈ Salicylic acid వచ్చేసి రెండు దానిల మీద మాత్రమే పనిచేస్తుంది. ఒకటి వచ్చేసి సెబాషియన్ అనమాట. అంటే మీకు జిడ్డు గల చర్మం ఉంటుంది కదా వాళ్ళకి, అలాగే మొటిమలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి కంప్లీట్గా ఇది useful అవుతుంది, ఓకేనా. రెండో పాయింట్ ఏంటంటే ఇది మొత్తం కంప్లీట్గా జిడ్డుని తొలగించేసేసి అలాగే మొటిమల యొక్క లోతులోకి వెళ్ళి మొటిమల యొక్క కణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే నాశనం చేయడం జరుగుతుందన్నమాట. థర్డ్ వన్ వచ్చేసి ఇది రంధ్రాలని కంప్లీట్గా రంధ్రాల లోపలికి వెళ్ళేసి చొచ్చుకొని పోయి మీకు నీట్గా అనేది అక్కడ ఏంటంటే మనకు రంధ్రాలు పడిన తర్వాత అక్కడ కూడా మనకు మైనం అనేది గడ్డగట్టి మనకు బయటికి అనేది వస్తుంటుంది అనమాట సెబాషన్ నుంచి. సో ఆ గుంతల నుంచి వచ్చే ఏదైతే మైనం ఉంటుందో దాన్ని కూడా తొలగించడం అయితే జరుగుతుంది, మళ్ళీ ఉత్పత్తి కాకుండా కూడా చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి చనిపోయిన కణాన్ని కూడా ఇది తొలగించేస్తుంది. అలాగే ఐదో పాయింట్ వచ్చేసి అడ్డుపడే రంధ్రాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా తొలగిస్తుంది. అలాగే ఇంకా ఆరోది వచ్చేసి Sebum అనమాట, మైనం ప్రవాహం అనమాట. సో దాన్ని కూడా తగ్గించేస్తుంది. తర్వాత వచ్చేసి వాపు ఏదైతే ఉందో ఆ వాపుని ఎరుపుని కూడా, అంటే మనకు మొటిమలు వచ్చిన తర్వాత బాగా అంటే లోపలైతే మనకు చీమ అయితే అలాగే ఉంటుంది, కానీ పైకి మాత్రం బాగా వాపు వచ్చేసి ఉంటుంది. సో అటువంటి లక్షణాలు ఉన్నా సరే నొప్పి విపరీతంగా ఉంటుంది, కానీ బయటికి మాత్రము చీమ అనేది రాదనమాట. అటువంటి వాపుని అలాగే ఆ వాపు వల్ల ఏర్పడే ఎరుపు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా కంప్లీట్గా అయితే తగ్గించేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మొటిమలను తొలగించడంలో ఇది బాగా సహాయం పడుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ Salicylic acid అనేది చాలా మీకు మంచి ప్రభావం అయితే చూపిస్తుంది, మచ్చలను తొలగిస్తుంది. బ్లాక్ హెడ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా, అంటే మీకు ఎలా చెప్పాలంటే మన దగ్గర అంటే మన skin కి సంబంధించిన కణాలు చనిపోయినప్పుడు మాత్రమే మనకు నలుపు రంగు అనేది రావడం జరుగుతుంది. అంటే పిగ్మెంటేషన్ దెబ్బతిన్నప్పుడు పిగ్మెంటేషన్ వల్ల ఏర్పడిన నలుపు కానీ అలాగే మచ్చలు కానీ మీకు ఎర్రంగా కానీ లేదంటే బూడిద రంగులో కనిపించడం కానీ ఇటువంటి లక్షణాలన్నిటికీ కూడా ఇది బాగా సపోర్ట్ చేస్తుంది, నయం చేస్తుందని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో మీరు ఒకవేళ Salicylic యాసిడ్కి సంబంధించిన క్రీమ్ కానీ ఆయింట్మెంట్స్ కానీ వాడాలనుకుంటే కంపల్సరీగా వాడండి, మీకు ఇది మంచి బెస్ట్ ఆప్షన్ అని కూడా చెప్పుకోవచ్చు, ఓకేనా. దీని గురించి ఇంతకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఏం లేదు. మొత్తం మీద వీడియోలో నేను కంప్లీట్గా రెండే రెండు విషయాలు చెప్తాను. అదేంటంటే ఈ Salicylic acid వచ్చేసి కేవలం జిడ్డు గల చర్మం వాళ్ళకి అలాగే మొటిమలు వచ్చే వాళ్ళకి రెండు ఉన్న వాళ్ళకు మాత్రమే useful అవుతుంది, ఇంకా వేరే దేనికి యూస్ కాదనమాట. సో యూస్ చేయాలనుకుంటే యూస్ చేయండి, ఓకే.
సో ఒకటి గుర్తుపెట్టుకుని, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయంటే మనకు వంటనివి ఏవైతే ఉంటాయో అవన్నీ సైడ్ ఎఫెక్ట్సే, ఓకేనా? Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. Thank you so much. Bye.